ఎక్కడ ఎక్కడ వినపడుతుందంట స్వరం? లోతైన జలములలో లోతున వినబడు స్వరం. అంతరంగమే అనుకోండి, అంతరంగంలో ఆయన స్వరం అగాధ జలాల్లోంచి వినబడ్డట్టు వినబడిద్ది. ఆ మెల్లనైన స్వరాన్ని కనిపెట్టి ఆ స్వరాన్ని అనుసరించి ఆ స్వరం నీ ఆత్మలో ఉండి మాట్లాడతాడు. నీ ఆత్మ దాన్ని గ్రహిస్తుంది, నీకు సంకేతాలు ఇస్తుంది. దాన్ని అనుసరించి నువ్వు అడుగులేస్తే దేవుడు చెప్పిన ఆ ఆత్మఫలం నీలో నుండి బయటకు వస్తుంది. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం, ఇవన్నీ వస్తాయి. ఆత్మ నీలో ఉండి వ్యక్తం చేసే వ్యక్తతలే ఇవన్నీ. మళ్ళీ ఇవి సాధారణంగా ఉండవు, అసాధారణంగా ఉంటాయి. అనుకూలంగా ఉన్న వాళ్ళని ప్రేమించటం, శత్రువులుగా ఉన్న వాళ్ళని ద్వేషించటం మానవ నైజం. కానీ దేవుని ప్రేమలో ఉన్న ఔన్నత్యం తెలుసా? శత్రువుని కూడా ప్రేమిస్తుంది. అది అగాపే. అనుకూల సమయాల్లో సంతోషంగా ఉండటం, ప్రతికూలతల్లో ఏడుపు కొట్టు మోగాలు వేసుకొని తిరగటం మానవ నైజం. కానీ ఆత్మఫలం ఏంటో తెలుసా? అనుకూలతల్లో కాదు, ప్రతికూలతల్లో సైతం సంతోషం ఎక్కడికి పోదు, ఎక్కడికి పోదు. ధైర్యం ఉంటే, ప్రశాంతత ఉంటే హ్యాపీనెస్ ఉంటుంది. లోపల భయం ఉంటే సంతోషం ఎక్కడ ఉంటుందండి? లోపల ధైర్యం ఉంటే బయటికి సంతోషం ఉంటుంది. పెద్ద పెద్ద సమస్యలు చుట్టూ చుట్టుముట్టినా దేవుని పిల్లలు, ఆత్మ సంబంధులు హ్యాపీగా ఉంటారు. ఎందుకు హ్యాపీగా ఉంటారు? లోపల ఆత్మ ఉన్నాడు, ఆయన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు, భయపడనక్కర్లేదు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా నేనున్నాను, నేనున్నాను. ఆ స్వరాన్ని వాళ్ళు వినగలరు. తమలో ఉన్న దైవ స్వరాన్ని వాళ్ళు వినగలరు, ఆత్మ స్వరాన్ని వాళ్ళు వినగలరు. అందుకే పెను తుఫాన్లో కూడా ప్రశాంతంగా ఉండగలరు. లోకం వాళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటుంది, ప్రతికూలతల్లో కూడా జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, వెళ్ళే మార్గము.
నా యేసుకే తెలియును.
అసలు ఇన్ని బాధలు ఎట్టబడుతున్నావు బాధలు ఎట్టబడుతున్నావు నేను ఎక్కడ పడుతున్నాను? నువ్వేగా, నీ జీవితంలోనేగా. నేను ఎక్కడ పడుతున్నాను? అన్నీ ఆయనేగా మోస్తున్నాడు, ఆఖరికి నన్ను కూడా. అసలు ఇంత పరిస్థితులు ఎట్లా నవ్వుతున్నాను? నవ్వకేం చేయమంట? నాకెవరూ లేకపోతే నేను భయపడాలి, ఏడవాలి, గందరగోళం కావాలి, చెమటలు పట్టాలి. మహాబలవంతుడైన దేవుడు నాకు తోడై ఉండే, నాలోనే ఉండి నాతో మాట్లాడుతుంటే, ఆయన మెలనైన స్వరం ఎప్పుడూ నాకు వినబడుతుంటే, ప్రతికూలతలలో సైతం ఆయన స్వరం నాతో మాట్లాడుతుంటే నేనెందుకు కంగారు పడాలి, నేనెందుకు కలవరపడాలి? శత్రువులను కూడా అట్ట ప్రేమిస్తావేంది, వాళ్ళకి సాయం చేస్తావేంది, వాళ్ళని గురించి ఎన్ని మాటలు మాట్లాడారు, ఎంత చేశారో తెలుసు కదా నీకు. అంతకంటే ఎక్కువ చేశాను. ఆయన నన్ను ప్రేమించలా? కాబట్టి ఆయన బిడ్డగా నేను కూడా నా శత్రువుల్ని ప్రేమించాలి. బో అబ్బోలేదు అంతే. ఒక ఆత్మ సంబంధిలో నుంచి వచ్చే వ్యక్తతలు అలా ఉంటాయి. సమాధానం, ఇక తొందరలు ఏమీ ఉండవు, గలిబిలి గందరగోళం. అయ్యో వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వీళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు అది పొందేశారు, వీళ్ళు ఇది పొందేశారు, వాళ్ళు అన్నీ పొందేసుకున్నారు, నాకేం లేదు. ఏ నాకేమీ కొదువా నాదుడుండ, ఇక నాకేమీ కొదువా నాదుడుండ, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు, గనుక నాకేమి కొదువా నాదుడుండ, ఇక నాకేమి.
కొదువా నాదుడుండ
స్తోత్రం స్తోత్రం. ఈ ఇక గనుకనే మర్చిపోకూడదు. ఏమంటున్నాడు? ఇక గనుక నా ఏ ఏం గనుక? నాదుడు ఉన్నాడు గనుక, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు గనుక నాకేమి కొదువా నాదుడుండ, ఇక నాకేమి కొదువా.
నాదుడుండ.
అది దేవుడే ఈ లోపల మాట్లాడతాడు. తొందరపడి తొందరపడి తొందరలతో పరిగెత్తే వాళ్ళతో మాట్లాడతాడు. ఎందుకంత తొందరపడుతున్నావు? కాదు ప్రభా, అందరూ వెళ్ళిపోతున్నారు ప్రభా, అడిగి అడుగు వెళ్ళిపోతున్నారు. ఓయ్ క్యావురే గడబడి హోతా క్యారే, నిమ్మలంగా కూర్చోబిడ్డ, నేను తీసుకెళ్తా కదరా నిన్ను.
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు మీ చేతుల కష్టార్జితమైన ఆహారము తినుచునుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి పరిగెత్తే కుందేలు నడిచిపోయే తాబేలు ఈక్వల్ అయింది. నేను చూస్తా, నువ్వు ఉండరా, కాస్త ప్రశాంతంగా ఉండరా, కాస్త దడ తగ్గించుకోరా. అయ్యా అమ్మా ఎక్కడుండి నేను లోపలుండి మాట్లాడతాడు. అందుకే ఎనీ టైం సమాధానంతో ఉంటాడు,
సమాధానంతో ఉంటాడు,
సంతోషంగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు, ప్రేమ కలిగి ఉంటాడు. ఏ ప్రేమ?
ప్రేమ కలిగి ఉంటాడు.
ఏ ప్రేమ?
ఏ ప్రేమ?
శత్రువుల్ని కూడా కనికరించగలిగిన ప్రేమ, క్షమించగలిగిన ప్రేమ, ఆదరించగలిగిన ప్రేమ.
శత్రువుల్ని కూడా కనికరించగలిగిన ప్రేమ, క్షమించగలిగిన ప్రేమ, ఆదరించగలిగిన ప్రేమ,
ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం. ఆత్రపడి కోప్పడ్డావు, కోప్పడ్డా ఎందుకు కోప్పడాలి? ఇప్పుడు ఏం పోయింది? దీర్ఘశాంతం. అంతేకాదు దయగలిగిన మనసు, దయ, దయాళుత్వం.
మనసు దయ, దయాళుత్వం
తర్వాత ఏదొకట మంచితనం. సాధ్యమైనంత వరకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి. మంచితనం. ఎక్కడ కొంచెం అవకాశం వచ్చినా మంచిని సంపాదించుకోవడానికి ఇష్టపడతారు. కనపడ్డోళ్ళ కలిగించుకుని కొంతమంది చెడుతనాన్ని సంపాదించుకుంటారు, చెడుతనాన్ని సంపాదించుకుంటారు. ఏ కొంచెం అవకాశం వచ్చిన అవతల వాడికి అంత మంచి చేసి మంచిని సంపాదించుకుంటారు. ఆత్మ సంబంధి అయిన వాడు. ఇంకా విశ్వాసం, ప్రతి దానికి కూడా విశ్వాసం కలిగి మాట్లాడుతూ ఉంటారు. ఆ విశ్వాసం కూడా ఆత్మ మనలో అభివృద్ధి పొందిస్తాడు.
కూడా ఆత్మ మనలో అభివృద్ధి పొందిస్తాడు.
అవిశ్వాసపు మాటలు, బలహీన పడిపోయిన మాటలు అవి ఉండవు.
అవిశ్వాస మాటలు, బలహీన పడిపోయిన మాటలు అవి ఉండవు.
విశ్వాసము కలిగి మాట్లాడతారు, విశ్వాసము కలిగి అడిగేస్తారు.
విశ్వాసము కలిగి మాట్లాడతారు, విశ్వాసము కలిగి
మళ్ళీ ఇంకో పాట గుర్తొస్తుంది, మళ్ళీ పాడితేనే టైం అయిపోతుంది. ఏమండి, ఇక్కడే తెల్లారేటట్టుంది మళ్ళీ. సియోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట, సియోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట, విశ్వాసముతోనే ఆరంభించి తిని ఈ యాత్రను, విశ్వాసముతోనే ఆరంభించి తిని
ఈ యాత్రను.
నే కోరిన ఆ రేవుకే నడిపించును నా యేసయ్యా, నే కోరిన ఆ రేవుకే నడిపించును నా యేసయ్యా, నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుతున్నది, నా విశ్వాస ఓడ పాడు తమ్ముడు కొనసాగుతున్నది, కొనసాగి. యేసును వెంబడించిన భక్తుల్లో కనపడతాయి. విశ్వాసం అంటే ఏదో ఒకటి లైన్ అయిద్దిలే అన్నప్పుడు నమ్మటం కాదు. పూర్తిగా అంత క్లోజ్, ఇక నో ఛాన్స్ అన్నప్పుడు కూడా నో, నాకు నో ఛాన్స్, దేవునికి ఎనీ టైం సమృద్ధిగా ఛాన్స్ ఉంది. నాకు అవకాశాలు లేకపోవచ్చు, నా దేవునికి సమృద్ధి అయిన అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నాకు డోర్ క్లోజ్ అయితే దేవునికి కూడా డోర్ క్లోజ్ అయితే అయింది. నాకు తెలియని ద్వారాలు ఆయనకి ఇంకా అనేకం తెలుసు, అనేకం తెలుసు. కాబట్టి ఎప్పుడైతే గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే నీ దారులు ముయ్యబడతాయో అప్పుడు నీకు ఒక సువర్ణ అవకాశం లభిస్తుంది. ఏంటి అవకాశం అంటే నీ విశ్వాసాన్ని ప్రయోగించడానికి ఛాన్స్ వస్తుంది నీకు, ఛాన్స్ వస్తుంది నీకు. Praise the Lord, praise the hallelujah, hallelujah. అర్థమైందా? అన్ని సాదా సీదాగా సాఫీ తాపీగా సాగిపోతున్నాయి అంటే నీ విశ్వాసాన్ని ప్రయోగించడానికి, ప్రదర్శించడానికి నీకు అవకాశం దొరకదు. సో డోర్స్ క్లోజ్, క్లోజ్, ఎక్కడ ఎటుపక్క అవకాశం లేదు అనే పరిస్థితి ఎప్పుడైతే నీకు వచ్చిందో అప్పుడు నీ విశ్వాసాన్ని నువ్వు ప్రయోగించి తద్వారా దైవికమైన సమాధానాన్ని పొందడానికి నీకు ఛాన్స్ ఇవ్వబడుతుంది, ఇవ్వబడుతుంది. ఇది ఎంతమందికి అర్థమైంది? ఎంతమందికి అర్థమైంది? యా. స్త్రీ సర్ స్త్రీ యొక్క ధర్మము శారాకు నిలిచిపోయింది. సైంటిఫిక్గా చెప్పాలంటే ఎట్టి పరిస్థితుల్లో ఆమెకు సంతానం కలిగే ఛాన్స్ లేదు, అసంభవం అది. కానీ విశ్వాసమును బట్టి మృతతుల్యమైన తన గర్భములో ఆ బిడ్డను కనడానికి శారా శక్తి పొందింది. దేన్ని బట్టి అంటే విశ్వాసాన్ని బట్టి అని ఉంది. ఎప్పుడైతే డోర్ క్లోజ్ అని మనకి రిపోర్ట్ వచ్చిందో అప్పుడు దేవుడు అడుగుతున్నాడు, మరేంటి ప్రయోగిస్తావా ఏంటి ప్రభా విశ్వాసాన్ని? ఇప్పుడు నీవు విశ్వసించగలిగినట్లయితే నా కార్యాన్ని చూస్తావు.